ఇవి సరిపోతాయా అంటే సరిపోదు.
ఎనుముల రేవంతనే నేను మాటిస్తున్న ఇద్దరు కాంగ్రెసు జెండా రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద నిగనిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు.
పేదవాడికి ఇంకా ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది.
కాంగ్రెస్ లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. లక్ష్మణ్ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ జై కాంగ్రెస్, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం, లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పోస్ట్ देखो भाई।
లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వం.
నేడు గౌరవ ప్రభుత్వ విప్ మన ప్రియతమ నాయకులు ధర్మపురి శాసనసభ్యులు గౌరవ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆదేశాల మేరకు పెగడపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే నిన్న అసెంబ్లీలో బీసీల రిజర్వేషన్లు అలాగే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై ఆమోదం పొందిన శుభ సందర్భంగా ఈరోజు పెగడపల్లి స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే ఉమ్మడి కరీంనగర్ ఇన్ఛార్జి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, అలాగే గౌరవ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, అలాగే శ్రీధర్ బాబు గారికి పాలాభిషేకం చేయడం, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. పొన్నం ప్రభాకర్ గారికి కూడా అలాగే. ఏదైతే ఈ యొక్క ఎస్సీ రిజర్వేషన్ల ప్రక్రియ గత ముప్పై సంవత్సరాల నుంచి మా గౌరవ ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎలనేరి పోరాటం కొనసాగించడం జరుగుతుంది. ఏదైతే చేవెళ్ళ డిక్లరేషన్ సభలో గౌరవ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే గారు, అలాగే అప్పటి అప్పటి పిసిసి చీఫ్ గౌరవ అప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బీసీ చేవెళ్ళ డిక్లరేషన్లో మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన గత ఆగస్టు గత సంవత్సరం ఆగస్టు నెలలో ఒకటో తారీఖున గౌరవ ఏబీసీ వర్గీకరణ ఆ యొక్క రాష్ట్రాలు చెందిన హక్కు అని చెప్పేసి తీర్పునివ్వడం జరిగింది. ఆ యొక్క తీర్పుకు అనుగుణంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిండు అసెంబ్లీ సాక్షిగా మేము తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి మొదట ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. సరే, ఏదైతే దుష్ట శక్తులు కాపాడుకోవడం కోసం ఏ అలాగే ఎస్సీ వర్గీకరణ ఆమోదం జరిగింది. ఈ విధంగా మా గౌరవ ముఖ్యమంత్రి మా మాదిగ జాతి ఎప్పటికీ రుణపడి ఉంటుందని తెలియజేస్తూ, అలాగే ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ.
పెళ్లి మండలంలో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మా పేద ప్రజల జ్యోతి, మా దళితుల దేవుడైన లక్ష్మణ్ కుమార్ గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ ఏబీసీ వర్గీకరణ అనేది ముప్పై సంవత్సరాల నుంచి పడుతూ వచ్చిండు కృష్ణన్న. ఇన్ని రోజులు లేకుండా ఈ మొన్న మన కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయం చేపట్టగానే హైకోర్టులో జరుగుతున్న ఈ ఎస్సీ వర్గీకరణ కేసు గురించి మన రేవంత్ రెడ్డి గారు మా మాదిగ జాతి ఎమ్మెల్యేలను అందరినీ ఢిల్లీకి పంపి మన ప్రభుత్వం తరఫున ఓ అడ్వకేట్ను నియమించడం జరిగింది. అలాగే నిన్న రేవంత్ రెడ్డి గారు బీసీ కులగణన అలాగే ఏబీసీ వర్గీకరణ ఏబీసీ వర్గీకరణ ఆమోదం తెలిపినందుకు మన రేవంత్ గారికి, మన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ఖర్గే గారికి వారికి మా కులం తరపున, నా మాదిగ జాతి తరపున.
శాసనసభ్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు మరి ఇక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఉమ్మడి కరీంనగర్ ఇన్ఛార్జ్ అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డికి, మరి బీసీ వెల్ఫేర్ మరి పొన్నం ప్రభాకర్ గారికి, మరి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి, మరి విశ్వబాబు గారికి, మరి ధర్మపురి శాసనసభ్యులు లక్ష్మణ్ కుమార్ గారికి మేము పార్టీ పక్షాన పాలాభిషేకం చేయడం జరిగింది. మరి ఎందుకు ఈ కార్యక్రమం చేయడం జరిగిందంటే గత ముప్పై సంవత్సరాల నుండి ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మరి ఏబీసీ వర్గీకరణ కావాలని పోరాటం చేస్తున్న ఎంఆర్పిఎస్ అధ్యక్షులు మరి వారి పోరాటానికి అనుకూలంగా మరి రాష్ట్ర ప్రభుత్వము ఎప్పుడైతే విపక్షంలో ఉండి రెండు వేల పద్దెనిమిదిలో కూడా మేము ఖచ్చితంగా మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా మేము ఏబిసిడి వర్గీకరణ చేస్తామని ఆ రోజు మాట ఇస్తూనే మరి రెండు వేల ఇరవై మూడులో కూడా చేవెళ్లలో జరిగిన సభలో కూడా మరి ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు కూడా మాట్లాడి వర్గీకరణకు మేము పూర్తి మద్దతుగా ఉన్నామని చెప్పడం జరిగింది. మరి దాని సారాంశంగానే మరి అయితే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మరి ఏదైతే ఇప్పుడు మాదిగ మాదిగ సంబంధించిన మంత్రులే కావచ్చు, ఎమ్మెల్యేలే కావచ్చు, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి మరి మనం ఏదైతే హామీ ఇచ్చినామో హామీ ప్రకారం మనం రిజర్వేషన్లో అమలుకు మనం కట్టుబడి ఉన్నామన్న విషయాన్ని రేవంత్ రెడ్డి గారికి తెలుపగానే వారు వెంటనే అడ్వకేట్ జనరల్ను ఏర్పాటు చేసి రాష్ట్రం తరఫున ఏదైతే దేశ అత్యున్నత న్యాయస్థానంలో మరి రాష్ట్రం తరఫున వాదనలు వినిపించడం ద్వారానే ఆగస్టు ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో దేశంలో అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు ఈ రాష్ట్రాలకు ఏబిసిడి చేసుకునే అధికారం కల్పించి చట్టబద్ధత చేసుకోవాలని చెప్పడం వల్లే మరి ఆ రోజు అసెంబ్లీ సాక్షిగా ఏదైతే పదకొండు పదకొండున్నరకు ఏ మన సుప్రీంకోర్టు చేసిన మాటలకు వెంటనే స్పందించిన రేవంత్ రెడ్డి గారు మరి ఎలాంటి కుల సంఘాలు పార్టీలను కాకుండా అందరి ఏకాభిప్రాయం మేరకు వెంటనే ఒక గంటన్నరలోనే అసెంబ్లీ సాక్షిగా మేము దేశంలోనే మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మేము ఏబిసిడి వర్గీకరణ చేసామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగానే మరి ఏదైతే గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కూడా మరి వర్గీకరణ జరిగింది. కానీ దాని చట్టబద్ధత కోసం మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళి దాన్ని రద్దుపరిచిన విషయాన్ని రేవంత్ రెడ్డి గారు చాలా దూరదృష్టితో ఆలోచన చేసి మనం ఏదైతే తొందరపడి ఈ కార్యక్రమం చేయాలని దీనికి ఏకసభ్య కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఏకసభ్య కమిటీకి మరి జస్టిస్ షమీం అఖ్తర్ గారిని చైర్మన్గా నియమిస్తూ ఉపసంఘం చైర్మన్గా ఉత్తమ్ కుమార్ రెడ్డిని, దామోదర రాజనరసింహ గారిని, పొన్నం ప్రభాకర్ గారిని, శ్రీధర్ బాబు గారిని కమిటీలో.
లక్ష్మణ్ గారి పిలుపు మేరకు నిన్న ప్రత్యేక అసెంబ్లీ సభ ఏర్పాటు బీసీ కులగణన మరియు ఏబీసీడీఎస్సీ వర్గీకరణపై తీర్మానం ప్రవేశపెట్టి వర్గీకరణ ఆమోదింపజేసి కులానికి తీర్మానం చేసి అప్పుడు గతంలో రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో ఇచ్చిన మాట ప్రకారం దేశం మొత్తం మీద కులగణన చేయాలి, అన్ని సామాజిక ఆర్థిక న్యాయబద్ధంగా ఉండాలంటే కులగణన ముఖ్యమని చెప్పి మేము గెలిస్తే ఖచ్చితంగా మేము గెలిచిన చోట మేము కులగణన చేయిస్తామని భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా గతంలో పంతొమ్మిది వందల ముప్పై మూడులో జరిగిన తర్వాత ఇప్పుడు మాత్రమే పూర్తిగా జరిగిందని దా కులగణన చేసి ఆ కులగణనలో యాభై ఆరు శాతం ఎక్కువ యాభై ఆరు శాతం కంటే ఎక్కువ బీసీలు ఉన్నారని గుర్తించి వాళ్ళు చట్టబద్ధత ఉత్తీర్ణ అయ్యాక రాబోయే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం పార్టీ పరంగా సీట్లు ఇస్తామని చెప్పడం మాకు మా పార్టీ పార్టీ పరంగా హర్షం వ్యక్తం చేస్తున్నాము. అదేవిధంగా ముప్పై సంవత్సరం నుంచి ఎస్సీ వర్గీకరణకు ఎన్నో విధాలు అన్ని పార్టీలు మేము చెప్తాము, వర్గీకరణ చేస్తామని చెప్పి అడిగి చేసింది. దీన్ని ప్రత్యేకంగా కమిటీ వేయించి ప్రత్యేకంగా ఒక అచ్యుత న్యాయస్థానంలో జనరల్ కేసు పెట్టి న్యాయబద్ధంగా మాట్లాడుకుంటూ చట్టబద్ధత కల్పించే విధంగా వర్గీకరణ చేసినందుకు రేవంత్ రెడ్డి గారికి ఈ మా దళితులు కానీ మా బీసీ కానీ రుణపడతామని మా చెప్పిన మాట ప్రకారం ఏదైనా ఏదైనా ఎదగాలనుకుంటే సామాజిక న్యాయం మేమెంతో దానికి ఖచ్చితంగా రిజర్వేషన్ ఉంటేనే అందరూ అన్ని పార్టీలకు సమానంగా ఉంటాయనే ఉద్దేశం ప్రకారం ఆ ఇచ్చిన ప్రకారం బీసీకరణ చేసి ఎస్సీ వర్గీకరణ చేసినందుకు ప్రభుత్వానికి, మా ప్రభుత్వంలో ఉన్న మా విప్ గారికి, శ్రీధర్బాబు గారికి, బీసీ వెల్ఫేర్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, ఆ కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఖార్గే గారికి, రాహుల్ గాంధీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.